Hi everyone, ఈ video వచ్చేసి నేను ఊరు నుండి వచ్చేటప్పుడు అయితే అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఏమైతే పంపించారో అవి అయితే చూపిస్తున్నాను. చాలా వరకు అయితే ఐటమ్స్ అయితే మిస్ అయ్యాయి, ఎందుకంటే నేను ఊరు నుండి వచ్చి చాలా డేస్ అయితే అయిపోయింది కదా. ఇంక ఇది వచ్చేసి చింతపండు మగ్గు అనమాట. ఇంక ఇన్స్టెంట్గా పులిహోరలు అవి చేసినప్పుడు టైం వేస్ట్ అవ్వకూడదని చెప్పి అమ్మ అయితే ఎప్పుడు పంపిస్తుంటారు. నేనైతే ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో వాము, జీలకర్ర, సోంపు పౌడర్ అయితే మిక్స్ చేసుకుని తాగుతా. సో ఇంకా ఆ త్రీ ఐటమ్స్ కూడా నేను సెపరేట్గా అయితే పౌడర్ చేసి తీసుకొచ్చాను. సో ఇది వచ్చేసి అయితే ధనియాల పౌడర్ అనమాట. సో ఇంకా కర్రీస్లో రసంలో అయితే వేసుకోవడానికి ఇది కూడా సెపరేట్గా అయితే పౌడర్ అయితే చేయించుకున్నాను. సో ఇది వచ్చేసి అయితే జీలకర్ర పౌడర్ అనమాట. ఇది కూడా సెపరేట్గా అయితే తీసుకొచ్చాను. చాలా ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకొచ్చాను, బట్ నేను లేట్గా వీడియో షూట్ చేయడం వల్ల అన్నీ సగం సగం అయితే ఉన్నాయి. ఇది వచ్చి సోంపు పౌడర్ అనమాట. ఆల్మోస్ట్ తెచ్చిన one month తర్వాత అయితే ఈ వీడియో షూట్ చేశాను అనమాట. సో ఇంకా అన్నీ సగం సగం అయితే అయిపోయాయి. ఈ బాక్స్లోకి అయితే మొత్తం జీలకర్ర, వాము అండ్ సోంపు పౌడర్ అయితే మిక్స్ చేసుకొని యూస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇది వచ్చేసరికి ఇడ్లీ కారం చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది ఇదైతే ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదు, బయట అయితే తీసుకున్నాము, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వెల్లుల్లిపాయలు అల్లం కూడా తీసుకున్నాను, ఎందుకంటే వైజాగ్లో ఉండేటప్పుడు అయితే వెల్లుల్లిపాయలు అయితే కేజీ సిక్స్టీ రూపీస్ అనమాట పచ్చివే. బట్ అప్పుడు టూ కేజీస్ అయితే తీసుకొని అక్కడే ఎండబెట్టేసి అయితే తీసుకొచ్చాను, ఎందుకంటే ఇక్కడ చాలా కాస్ట్ అయితే ఉన్నాయి కదా. సో ఈ ఒత్తులు అయితే మా అత్తయ్య అయితే ప్రిపేర్ చేస్తారనమాట. మా హస్బెండ్కి మా అత్తయ్య చేతులతో చేసిన ఒత్తులతో దీపం పెట్టడం అంటే చాలా ఇష్టము. బట్ చాలా కష్టమైనప్పుడు కూడా ఎప్పుడు ఊరెళ్ళినా రెడీగా మా కోసం పెట్టేసి ఉంచుతారనమాట. ఇవి ఒక థౌజండ్ అంట కౌంట్ చేసి మరి పెట్టారు. ఇవి చేయడం కూర్చొని అంటే చాలా కష్టమే, బట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఆయిల్ కూడా అయితే పంపించారు మా హస్బెండ్ కోసం. ఇంక ఈసారి అయితే నేను చింతపండు చాలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. మళ్ళీ అస్తమానం తీసుకురాకూడదని చెప్పి, ఎందుకంటే డైలీ రసం ఉండాలి కదా మాకు. సో ఇంకా ఎక్కువైతే తీసుకున్నాను. అంతే. ఇంక వీడియో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Please subscribe.